ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఒక కొత్త పథకాన్ని ప్రారంభించారన్నమాట. ఏంటని చూద్దామండి. సంచలన నిర్ణయం. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు అంటే నిన్న రెండో తారీఖు కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను మహిళ మహిళలు మూల స్తంభాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కోటి మంది మహిళలను వచ్చే ఐదేళ్లలో కోటీశ్వరులుగా మార్చాలనే లక్ష్యంతో పెట్టుకున్నామని తెలిపారనమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చామని చెప్పారు. ఇక పాఠశాల నిర్వహణకు మహిళలకు అప్పగించామని చెప్పారు. దాంతోపాటు రుణాలు ఇచ్చి బస్సులు కొనుగోలు చేసి చేయించామని, మహిళా సంఘాలను బస్సును ఆర్టీసీ అద్దెకు తీసుకొని వాళ్ళకు ఆదాయం కల్పిస్తున్నామన్నారు. అలాగే క్యూఆర్ కోడ్ ఇచ్చి ఇప్పుడు మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించే పథకాన్ని తీసుకొస్తున్నామని చెప్పారనమాట. కొత్త పథకం ఇక్కడ క్యూఆర్ కోడ్ సంబంధించి, అంటే మహిళలకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే క్యూఆర్ కోడ్తో వారికి ఒక ప్రత్యేక హెల్త్ ప్రొఫైల్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. ఇవన్నీ తెలంగాణ ప్రభుత్వం సాధించిన విజయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పుకోవడం జరిగింది అనమాట. సో ఇక ప్రభుత్వం అయితే గుడ్ని చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. అధికారంలో వచ్చిన సంవత్సరంలోపే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశామని, అదేవిధంగా రైతు భరోసా కింద ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. సన్న వడ్లు పండించిన రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నామని కూడా తెలపడం జరిగిందనమాట. మొత్తానికి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది గుడ్ న్యూస్ చెప్పారు. మహిళా సంఘాలకు సంబంధించి ఉచితంగా వైద్య పరీక్షలు చేయించేటువంటి ప్రత్యేక క్యూఆర్ కోడ్ కార్డు అయితే అందిస్తారనమాట.